Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది Baby Weight ఎంత ఉంది అని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు కదా, అయితే దానికోసం ఈ వీడియో అనమాట. Baby Weight ఎంత ఉంది అనేది చెప్తాను. అసలు ఆ Baby Weight గురించి అసలు నేను ఏం తిన్నాను, ఏంటి, ఏ డైట్ ఫాలో అయ్యాను అనేది కూడా మీకైతే కనుక ఫస్ట్ అయితే కనుక చెప్తాను. ఎందుకంటే చాలామందికి Baby Weight తక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే కామెంట్స్లో చూస్తున్నాను వేరే వేరే వీడియోస్కి, కాబట్టి హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి నేను చెప్పిన డైట్ ఫాలో అవడానికి.
చాలామంది ఏంటంటే వెయిట్ గురించే కామెంట్ చేస్తున్నారనమాట. Baby Weight ఎంత ఉంది అనేది, అంటే వాళ్ళు కూడా ప్రెగ్నెంట్గా ఉంటారు కదా, సో కంపేర్ చేసుకుందామనో మరేమో కానీ ఎక్కువ మంది అయితే Baby Weight ఎంత ఉందని అయితే కామెంట్ చేస్తున్నారు అనమాట. సో అదైతే ఈ వీడియోలో చెప్తాం. అలాగే వెయిట్ పెరగడానికి మేము
నేను ఫాలో అయింది, నేను నాకైతే మంచిగానే ఉంది వెయిట్ అయితే కనుక కదా, వెయిట్ మంచిగానే ఉంది ప్రస్తుతానికి. అంటే నేను ఎప్పుడు స్కాన్ చేయించానంటే నైన్త్ మంత్ స్టార్టింగ్ అనమాట. కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం పెరగచ్చు కాబట్టి చెప్తాను డైట్ అయితే కనుక. ఫస్ట్ లెగంగానే వాటర్ తాగుతా, అంటే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే కనుక తాగుతా అనమాట. అంటే కొంచెం వేడి నీళ్ళు తాగితే మనకి మంచిది కాబట్టి ఎవరైనా సరే ఫస్ట్ అయితే కనుక ఒక గ్లాస్ వాటర్ని అయితే వేడి నీళ్ళు తాగండి. ఎందుకంటే ఎయిత్ మంత్ నైన్త్ మంత్ వచ్చేసరికి ఎక్కువ వాటర్ ఎలాగో తాగలేరు కాబట్టి కొంచెం అనమాట ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే కనుక వేడి వాటర్ తాగాలి. నెక్స్ట్ ఏంటంటే మంచిది వెయిట్ Baby Weight పెరగాలంటే కనుక రాగి జావ ఉంటుంది కదా, రాగు రాగి పిండితో జావ చేసుకుంటారు, దాన్ని కూడా ఒక గ్లాస్ తాగడానికి అయితే ట్రై చేయండి. నేనైతే కనుక రాగి జావ కూడా తాగేదాన్ని.
రాగి జావ, అదే రాగి అంబలి అంటారు కదా, రాగి జావ ప్రెగ్నెన్సీ అనే కాదు రెగ్యులర్గా తీసుకోవడం అందరికీ మంచిదన్నమాట. రాగి జావ
ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకుంటే Baby Weight కూడా మంచిగా ఉంటుంది అనమాట.
మంచిగా ఉంటుంది.
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే Baby Weight తక్కువ ఉంది అనుకుంటున్నారో వాళ్ళు ఇప్పటి నుంచైనా సరే రాగి జావ తాగడానికి అయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే నట్స్ అంటే బాదం పప్పులు నానపెట్టుకొని, బాదం పప్పు జీడిపప్పు కూడా నానపెట్టుకోవచ్చు అనమాట.
జీడిపప్పు,
వాల్నట్స్ కూడా నానపెట్టుకొని తినొచ్చు. కాబట్టి
అదే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, వాల్నట్స్, ఇంకా అట్లా డ్రై ఫ్రూట్స్ అన్నీ,
వాల్నట్స్, ఎండు ఖర్జూరం, తర్వాత కిస్మిస్లు ఇవన్నమాట.
కిస్మిస్లు
ఇవన్నీ కూడా చక్కగా ఒక బౌల్లో మీరు
నైటే నానబెట్టేసుకుని
నానబెట్టుకొని మార్నింగు ఈ రాగి జావ ఇవి తాగిన తర్వాత చక్కగా మీరు తీసుకున్నట్లయితే కనుక చక్కగా Baby Weight బాగుంటుంది. అలాగే బేబీ
న్యూట్రిషన్స్ అన్నీ అందుతాయి అన్నమాట బేబీకి, పోషకాలన్నీ అందుతాయి నట్స్ వల్ల. అంటే డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా అయినా తినొచ్చు, కాకపోతే డైజెషన్ కొంచెం అవ్వవు అనమాట.
నేనైతే ఇదివరకు మంచిగానే తినేదాన్ని.
సో నానబెట్టుకుంటే ఈజీగా డైజెస్ట్ అవుతాయి.
కాబట్టి నానబెట్టుకుని తినడానికైతే కనుక మీరు ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ చక్కగా హెల్తీగా పెరుగుతారు కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా తినండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే పాలు, గుడ్డు అనమాట. మ్యాక్సిమం రెండు గుడ్లు తినడానికి ట్రై చేయండి.
చాలామంది వైట్ తింటారు కదా, బయటది ఎగ్ వైట్ తింటారు, లోపల తినరు.
ఎగ్ వైట్
అంటే కొంతమంది ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం ఏవో వస్తాయి అని చెప్పేసి లోపల తినరు. తినేవాళ్ళు తినొచ్చు, లేదంటే మానేయచ్చు అనమాట. నేనైతే కనుక లోపల తిన్ను, ఓన్లీ బయటది మాత్రమే తింటాను అనమాట. ఎగ్ వైట్ మాత్రమే తింటా.
ప్రోటీన్ బాగా వస్తుంది ఎగ్ తింటే. ఎగ్ మాత్రం కన్ఫామ్గా ప్రతిరోజు ఒకటో రెండో తీసుకోవాలి. ప్రెగ్నెంట్ లేడీస్ మెయిన్ అనమాట.
ఎగ్ వైట్ తర్వాత పాలు కూడా ఒక గ్లాస్ వరకు పాలు తీసుకోండి.
పాలు.
పాలలో మీకు కావాలనుకుంటే ఎండు ఖర్జూరం తినలేకపోతే కనుక ఎండు ఖర్జూరం పొడి దొరుకుతుంది, దాన్నైనా సరే ఒక స్పూన్ వరకు కలుపుకొని తాగొచ్చు చక్కగా. పాలు గుడ్డు కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. బా Baby Weight గురించి, తర్వాత కాల్షియం లోపము ఇలాంటివి ఏమీ లేకుండా ఉండడానికి కూడా మంచిది.
అలాగే అరటిపళ్ళు, బనానాస్
అరటిపండు అరటిపండు కూడా నేనైతే తింటున్నాను.
డైలీ తింటది.
డైలీ ఒక రెండో ఎన్నో తింటా. అయితే మీరు కూడా అరటిపండు అయితే కనుక తినండి. గాలికి ఫోన్ ఊగుతుంది, పడిపోద్దేమో అని చూస్తున్నాను అనమాట. అరటిపండు కూడా తినండి. ఇవైతే కనుక మార్నింగ్ టైం అంటే బ్రేక్ఫాస్ట్గా తినేవన్నమాట ఇవైతే కనుక.
టెన్ థర్టీ లెవెన్ లోపు ఇవన్నీ కంప్లీట్ చేసేస్తే ఈ లోపు ఇవన్నీ డైజెస్ట్ అయిపోయి మళ్ళీ భోజనం తీసుకోవడానికి ఇబ్బంది ఉండదు.
ఆఫ్టర్నూన్ కొంచెం మంచిగా. అలాగే నేనైతే కనుక ఆకలి అయితే నాకు బాగానే వేస్తుంది అనమాట. అందువల్ల మధ్యాహ్నం తింటాను, మళ్ళీ ఫైవ్కో సిక్స్కో కొంచెం తింటా, మళ్ళీ సాయంత్రం కొంచెం తింటా అనమాట భోజనం కూడా. అది ఏ ఏవైతే తినాలనిపిస్తుందో అవన్నీ మంచిగానే తినేస్తున్నా ప్రజెంట్ అయితే కనుక. ఎక్కువగా ఫుడ్ కూడా మంచిగానే తీసుకుంటున్నాను అనమాట. దానివల్ల కూడా Baby Weight మంచిగానే ఉంది.
అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మరి మళ్ళీ ఏమైనా తింటావా ఏంటి అవన్నీ చెప్పు. ఇప్పుడు లెవెన్ వరకు ఇవన్నీ తినేసావు, తర్వాత ఏం చేస్తావు?
మళ్ళీ అంటే
వాటర్ తాగుతుంది.
వాటర్ అయితే కనుక తాగుతా, ఎందుకంటే నాకు
అంటే భోజనం అయ్యేలోపు కొంచెం వాటర్ అయితే తాగుతుంది.
ఎందుకంటే నాకు ఎలాగో ఇన్ఫెక్షన్ ఉంది కదా, దానివల్ల కొంచెం వాటర్ తాగుతాను. అలాగే మజ్జిగ తాగుతా కన్ఫామ్గా. మజ్జిగ కన్ఫామ్గా ఒక లీటర్ వరకైనా సరే కన్ఫామ్గా తాగుతా డైలీ. అలాగే గంజి తాగుతాను. అంటే కొంచెం మరి ఉమ్మనీరు అది మంచిగా ఉండాలంటే కనుక ఇవి కూడా ఇంపార్టెంట్ కాబట్టి గంజి తాగుతాను. తర్వాత ఏంటంటే కొబ్బరి నీళ్ళు.
అంటే ఇవన్నీ తీసుకునే ప్రాసెస్ ఏంటంటే మార్నింగ్ మీకు చెప్పినవన్నీ తీసుకుంటుంది, నట్స్ కానీ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కానీ. అంటే ఎనిమిది లోపు ఇవన్నీ అయిపోతాయి. నట్స్ తీసుకోవడం, పాలు, గుడ్డు ఇవన్నీ. తొమ్మిది తొమ్మిది అప్పుడు ఇడ్లీ కానీ ఉప్మా కానీ ఇంట్లో ఇంకా ఏ టిఫిన్ చేస్తే ఆ టిఫిన్ అయితే తినేస్తుంది అనమాట.
మర్చిపోయా అసలేంది, టిఫిన్ చేస్తాను.
తర్వాత టెన్ లోపు ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి కదా. టెన్ థర్టీ టు భోజనం వన్కి చేస్తుంది. ఈ మధ్యలో ఏంటంటే కొంచెం వాటరు, కొంచెం గంజి,
కొబ్బరి నీళ్ళు, మజ్జిగ.
కొబ్బరి నీళ్ళు మధ్యాహ్నం తాగుతుంది.
అదేలే అదేలే ఇవా ఆ! ఇవైతే గనక కన్ఫర్మ్‌గా నేను డైలీ తినేవి, తాగేవన్నమాట.
అంటే వాళ్ళకి ప్రాసెస్ వరుసగా చెప్తే అర్థమవుతుంది.
అదే.
నువ్వు చిన్న అదేంటి చిందరవందర చేసేసి అన్నీ ఒకేసారి చెప్తే ఏం అర్థం అవుద్ది?
<chuckles> అదేలే.
ఎప్పుడేం తాగుతావు అనేదే కదా మనం చెప్తాం అనుకున్నాం.
ఆ!
ఇప్పుడు ఎలా ఎలా చేయాలంటే పెరుగు పచ్చడి అంటే ఇలాగా నేను వీడియో చేస్తున్నాను కదా అరవద్దు అని అర్థం చూసావా, అలా అరవాలి.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నాను కదా ప్రాసెస్.
సరే, సరే. చెప్పు చెప్పు. అంటే నేను మామూలుగా ఇంక అన్నీ, అన్నీ చెప్పేస్తున్నా ఇంక ఏ టైంలో అయినా. కాపోతే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇవి మాత్రం మనం ఆఫ్టర్‌నూన్ టైమ్‌లో తీసుకొని సిక్స్ లోపలనే కంప్లీట్ చేయమని చెప్పారనమాట. ఎందుకంటే యూరిన్ ఎక్కువొస్తది నైట్ టైమ్ అని చెప్పేసి నేను కూడా ఇదివరకైతే లెవెన్ వరకు అలా తాగేసేదాన్ని మజ్జిగ. ఇప్పుడైతే అలా తాగట్లేదనమాట. సిక్స్ లోపలనే మొత్తం కంప్లీట్ చేసేస్తున్నా.
అంటే తను చెప్పినట్టు పిచ్చి పిచ్చిగా కాకుండా మా మంచిగా చెప్పానుగా లెవెన్ లోపు అవి కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత మీరు వాటర్ కానీ మజ్జిగ కానీ తాగాలనుకుంటే కనుక తాగేసేయండి.
<chuckles> హ్మ్.
వన్ వన్ థర్టీ టూలో భోజనం చేసేయండి. మళ్ళీ టూ నుండి త్రీ థర్టీ ఫోర్ లోపు కొంచెం వాటర్ ఏమన్నా తాగితే తాగండి.
<chuckles>
సో మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత అట్లాగా త్రీ థర్టీ ఫోర్ లోపు కొబ్బరి నీళ్ళు అలాగే మజ్జిగ, మళ్ళీ ఇంకొక వన్ లీటర్ వాటర్ తాగేస్తే సరిపోతుంది అన్నమాట.
మళ్ళీ హ్మ్.
నెక్స్ట్ ఫోర్ వరకు ఇవన్నీ అయిపోయినాయి కదా.
మళ్ళీ మధ్యలో నాకు స్వీట్స్ గాని ఏమైనా తినాలనిపిస్తే తింటా.
అది కామన్, నార్మల్గా మధ్య మధ్యలో ఏమైనా తినాలనుకుంటే తినొచ్చు, స్వీట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకా అన్నీ.
ఆ! అదేలే. హ్మ్.
ఇంకా ఫోర్ తర్వాత ఏంటంటే అప్పటి వరకు వాటర్ మజ్జిగ తాగుతారు కదా, ఫోర్ ఫైవ్ మధ్యలో ఏదైనా ఫ్రూట్స్ కానీ బిస్కెట్స్ కానీ స్నాక్స్ కానీ, ఆ శనగలు ఉంటాయి కదా శనగలు కానీ అన్నీ మర్చిపోతాను, రాజ్మాలు కానీ అట్లాంటివి నానబెట్టుకుని పొద్దున పూట ఈవినింగ్ మనం వేపుకుని తినొచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. మర్చిపోయా శనగలు నా నానబెట్టి.
అదనమాట. రాజ్మాల్లో కూడా మంచి ప్రోటీన్ సోర్స్ ఉంటుంది, బేబీ గ్రోత్కి కూడా బాగా యూజ్ అవుతుంది.
హ్మ్.
సో డాక్టర్స్ కూడా సజెస్ట్ చేశారనమాట మేము వెళ్ళినప్పుడు, రాజ్మాని మార్నింగ్ వాటర్లో నానబెట్టుకుని ఈవినింగ్ అయితే వేపుకుని
హ్మ్. శనగలు ఎలాగైతే చేస్తారో సేమ్ అలాగే రాజ్మాలు కూడా.
తినమని. సో అక్కడ స్నాక్స్ అయిపోయింది కదా, మళ్ళీ ఈవినింగ్ భోజనం.
హ్మ్.
ఈలోపు మీకు వాటర్ ఏమైనా కావాలన్నా స్వీట్స్ ఇంకేమన్నా మీకు ఏది ఆకలిస్తే అది తినేయడమే, పర్టికులర్గా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈవినింగ్ సెవెన్ కల్లా భోజనం చేసేసి వాటర్ అన్నీ సెవెన్ లోపు కంప్లీట్ చేసుకుంటే మనం నైట్ ఎక్కువ తిరిగే పని ఉండదు అనమాట.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మీరు పడుకునే వరకు వాటర్ తాగితే మళ్ళీ ఇబ్బంది.
హ్మ్. మళ్ళీ ఇబ్బంది. నిద్ర లేకపోయినా అదొక ఇబ్బందనమాట. ఇలా నేనైతే గనక డైట్ మెయింటైన్ చేస్తున్నాను మీకు.
సర్లే Baby Weight చెప్పు ఇప్పుడు, అది కూడా మర్చిపోయాను అనమాట, కొడతారు ఇంకా.
<chuckles> Baby Weight ఫస్ట్ అయితే గనక నైన్త్ మంత్ స్టార్టింగ్‌లో టూ కేజీస్ ఫోర్ హండ్రెడ్ అలా అనమాట చిల్లర ఉందనమాట. పర్లేదు బానే ఉందన్నారు. ఇంకొంచెం ఇప్పుడు మరి ఇంకా ట్వంటీ డేస్ అలాగా అవుతుంది కాబట్టి ఇంకొంచెం పెరగొచ్చనమాట.
సో అదనమాట వీడియో.
హ్మ్. లైక్
మీ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.
thank you.